ఏడీ గారికి అందులపై ఉన్న మొండి వైఖరి, అందులపై ఏడీ గారికి ఉన్న మొండి వైఖరి. ఏడీ గారికి అందుల మీద ఉన్న మొండి వైఖరి. ఉండాలి.
అందుల పట్ల ఏడీ గారికి ఉన్నటువంటి వైఖరి అసలు వెంటనే చేయాలి. గత కొన్ని సంవత్సరాలుగా బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే. We want, we want, we want, we want, we want. నా పేరు లక్కిపోగు రత్నరాజు. నేను Visually Challenged Youth Association state president, Andhra Pradesh. అయితే ఈరోజు ఇక్కడ మేము నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి గల ముఖ్య కారణం మమ్మల్ని రోడ్డు పాలు చేసినటువంటి మా ఏడి అర్చన గారు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా 2021, 22, 22, 23 ఈ రెండు సంవత్సరాలకు గాను మరి నోటిఫికేషన్ ఏదైతే మా backlog vacancy special recruitment drive ఉందో ఆ నోటిఫికేషన్ ఇచ్చి మరి అది ప్రాసెస్ కూడా చాలా లాంగ్ అంటే బాగా జాప్యం చేస్తూ మరి గత సంవత్సరం పైనే అవుతుంది మెడికల్ చెకప్ కూడా పూర్తయ్యి ఆ పోస్టులు మాత్రం భర్తీ చేయకుండా ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళని ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తూ మరి వాళ్ళని మేము గుర్తించి ఇది కరెక్ట్ కాదు, వాళ్ళు మెరిట్లో లేని వాళ్ళు మీరు తెస్తున్నారు అని అడిగితే మళ్ళీ అప్పుడు చిన్నగా మార్చడం అలా జరుగుతూ వచ్చింది. అయితే ఇప్పుడు ఏదైతే టైపిస్ట్ పోస్ట్ ఉందో 2022-23 సంబంధించి ఆ పోస్టులో కూడా తీవ్ర అన్యాయం ఏంటంటే ముగ్గురు ఎవరైతే 1:3 ప్రకారం ముగ్గురిని మెడికల్ చెకప్కి పంపించారో మరి వాళ్ళని అన్యాయంగా వాళ్ళకి పోస్ట్ రాకుండా నాలుగో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ నాలుగో వ్యక్తిని కూడా మెడికల్ చెకప్కి పంపించి వాళ్ళు ఒక సాకుని అడ్డు పెట్టుకొని అంటే కంప్యూటరు సర్టిఫికేట్ సంబంధించి టైప్ సర్టిఫికేట్ సంబంధించి ఏపీ టెక్నికల్ బోర్డు అనేది తీసుకొచ్చి ఏపీ టెక్నికల్ బోర్డు ఉంటేనే మేము కన్సిడర్ చేస్తాము అంటే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఏపీ టెక్నికల్ బోర్డు హయ్యర్ ఉంటే మాత్రమే వాళ్ళని కన్సిడర్ చేయాలి. హయ్యర్ లేకుండా లోయర్ పెట్టుకున్నటువంటి వ్యక్తిని, అందులోనూ మెరిట్ లిస్ట్లో లేకుండా 1:3లో లేని వ్యక్తిని తీసుకొచ్చి అతనికి పోస్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి, మా పోస్టులు అన్యాక్రాంతం కాకుండా నిజమైన అర్హులకి ఇవ్వాలని చెప్పేసి మేము ఇక్కడ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఇలాగే జాప్యం చేస్తూ కొనసాగుతూ పోతూ ఉంటే ఇంకా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఎందాకైనా ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా నిరాహార దీక్షకైనా మేము సిద్ధమేనని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రభుత్వ పెద్దలు, అధికారులు మా యందు దయించి అతి త్వరలో వీలైనంత త్వరగా ఈ బ్యాక్లాగ్ పెండింగ్ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరికీ ఆ పోస్టులు భర్తీ చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
యా, నా పేరు చిట్టిపోత్ అశోక్. నా ప్రాబ్లం వచ్చేసి నేను 2021-22లో విడుదల చేసినటువంటి అందులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నాను. అది జూనియర్ అసిస్టెంట్ డిగ్రీ మెరిట్ పైన ఇవ్వాలి. అయితే అది 2021-22కి సంబంధించిన నోటిఫికేషన్ 2022 మార్చిలో ఇచ్చారు నోటిఫికేషను. అయితే దానికి సంబంధించి మెడికల్ టెస్టులు వచ్చేసి 2024 మార్చిలో కంప్లీట్ అయిపోయినాయి. మెడికల్ టెస్టులు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ మెడికల్ టెస్టులు ఎందుకు నిర్వహిస్తారంటే వీళ్ళు నిజమైన అందులా కాదా అని టెస్ట్ చేయడం కోసం మెడికల్ టెస్టులు నిర్వహిస్తారు. అవి కూడా అయిపోయినాయి. అందులో కూడా జెన్యునిటీ బయటపడింది. అయినా సరే ఇప్పటికీ మెడికల్ టెస్టులు అయిపోయి 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ అయిపోయినా కూడా ఇప్పటివరకు కూడా నెక్స్ట్ ప్రాసెస్ అనేది ముందుకు వెళ్ళటం లేదు. మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, 1:3కి ఎగ్జామ్ కండక్ట్ చేయట్లేదు, ఆ పోస్టింగ్ ఇవ్వట్లేదు. ఇప్పుడు మీరు ఇట్లాగా డిలే చేస్తే ఏడీ గారిని నేను ప్రశ్నిస్తున్నా ఏంటంటే, ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీనే, మీకు తెలుసు మనకి రిక్రూట్మెంట్ నోటీస్ పోస్టింగ్ ఇవ్వడం లేట్ అయ్యే కొద్దీ తర్వాత ఇంక్రిమెంట్లో కానివ్వండి, ఎక్కడైనా పిఆర్సీలో కానివ్వండి, సర్వీస్లో కానివ్వండి, ఎంత వేస్ట్ అవుతుందో మీ అందరికి మీకు తెలుసు. యాజ్ గవర్నమెంట్ ఎంప్లాయీగా మీకు గవర్నమెంట్ తరపు నుంచి రావాల్సిన పిఆర్సీలు అవి రాకపోతేనే, మీకు ఇంక్రిమెంట్లు రాకపోతేనే, శాలరీలు పెంచకపోతేనే, మీకు మాకు రెగ్యులరైజ్ చేయాలని ఎంతమంది చాలా చాలా ధర్నాలు చేస్తూ ఉంటారు. మీరు యాజ్ ఏ ఎంప్లాయీస్ అయ్యుండి కూడా మీరు అలాంటిది మీరు మా గురించి ఒక అందులో ఉన్న మా గురించి మీరు పట్టించుకోకుండా ఇలా సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ పెట్టి ఇట్లా చేస్తే ఎలాగా? ఇప్పుడు నేను కలెక్టర్ గారిని కూడా ప్రశ్నిస్తున్నా, ఎందుకంటే ఆయన చేతుల మీదుగా కూడా జరుగుతుంది. ఏడీ గారికి ఆదేశాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా కలెక్టర్ గారి మీద కూడా ఉంటుంది. ఆయనైనా ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు సివిల్స్ రాస్తారు, ఒక సివిల్స్ ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చి అది కంప్లీట్ చేయడానికి ఎంత సంవత్సరం ఎంత ప్రాసెస్ జరుగుతుంది, ఎంతమంది రాస్తారు, ఎన్ని పోస్టులు ఉంటాయి, అంత ప్రాసెస్ చేయడానికే 1 ఇయర్ 1.5 ఇయర్లో కంప్లీట్ అయినప్పుడు ఇది ఓన్లీ ఒక పోస్ట్ మాత్రమే. అప్లై చేసిన వాళ్ళు కేవలం పదుల సంఖ్యలో మాత్రమే ఉంటారు. అందులో 1:3 మాత్రమే మెడికల్ టెస్టులు చేసి తర్వాత మనకి మెడికల్ టెస్టులు చేసిన తర్వాత 1:3కి మాత్రమే ఎగ్జామ్ పెట్టి పోస్టింగ్ ఇవ్వాలి. ఇంత చిన్న ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు? యాజ్ ఎంప్లాయీస్గా మీకు తెలుసు ఆ ప్రాసెస్ చేయడానికి ఎంతో సమయం పట్టదు. కావాలని డీలే చేస్తున్నారు. ఈ డీలే అనేది కరెక్ట్ కాదు. దయచేసి మందు దయించి మాకున్న సమస్యల్ని త్వరగా పూర్తి చేయవలసిందిగా, మా నోటిఫికేషన్ త్వరగా భర్తీ చేయవలసిందిగా నేను ఏడీ గారిని ప్రశ్నిస్తూ కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాను. దయచేసి ఏడీ గారిని ఆదేశించండి కలెక్టర్ గారు, మీరు ఖచ్చితంగా ఆ నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యేలాగా. Thank you.
నా పేరు కె శ్యాంబాబు. నేను ఈ విజువల్లీ ఛాలెంజ్ ఎంప్లాయీస్ యూత్ అసోసియేషన్లో ఒక మెంబర్ని. నేను 2023, 22, 23 సంబంధించిన బ్యాక్లాగ్ నోటిఫికేషన్ అప్లై చేశాను. స్టెనోగ్రఫీ అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత మంచిగానే ఉంది. ముగ్గురిని 1:3 ప్రకారం ముగ్గురిని మెడికల్ చెకప్ పంపించారు. మమ్మల్ని పంపించిన తర్వాత ఎవరినో ఐదో వ్యక్తిని తీసుకుని వచ్చి మా తర్వాత మళ్ళీ పంపించాడు.
పేరు చెప్పు, పల్లె పృథ్వీరాజ్ పేరు చెప్పు.
మా తర్వాత మళ్ళీ అతను మెడికల్ చెకప్ పంపించారు. తర్వాత మేము వెళ్ళి అడిగాం, ఎందుకని అలా పంపించారు, 1:3 ప్రకారం మమ్మల్ని ముగ్గురిని పంపించి పోస్టింగ్ మాకు ఇవ్వాలి కదా అని అడిగితే, లేదు పాత రూల్ ఏదో ఉందంటున్నారు వాళ్ళు. కానీ అది ఉందో లేదో తెలియదు. పాత రూల్ ఉంది, దాని ప్రకారంగా పంపించాము. కలెక్టర్ గారు మాకు చెప్పారని ఏడీ గారు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధమో మాకు తెలీదు. మేము లెటర్లు ఇస్తూనే ఉన్నాం. కరెక్ట్గా ఎంక్వైరీ చేసి ఎవరికి రావాల్సిన పోస్టింగ్ న్యాయ ప్రకారంగా వాళ్ళకి ఇవ్వండి మేడం అని చెప్తున్నాం. కానీ ఈ విషయంలో మాత్రం ఏడీ గారే మాకు అన్యాయం చేస్తున్నారు. ఏడీ గారి వల్ల మేము ఈ ధర్నా పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ పోరాటం చేస్తున్నాం. ఇది ఇంకా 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 ముందుకు ఇంకా ఎక్కువగా చేస్తామని ఏడీ గారికే మా ఈ సమస్యను చెప్పుకుంటున్నాం.